ఆమె ఆమె నోటికి మొక్కాలే మొన్న ఎక్కడో మాట్లాడుతూ మాట్లాడింది, kcr గారిది తప్పు ఇది అని మాట్లాడి ఏందో అదే తుమ్మల నాగేశ్వరరావు గారిని వదులుకోవడం kcr తప్పుని తీర్పిచ్చేస్తుంది. kcr చిన్నపిల్లగాడు, అమాయకుడు, ఆయనకు వ్యూహం తెలియదు, రాజకీయాలు తెలియదు, ఎవరో నడిపిస్తే నడిచేటువంటి మనిషి kcr. నీ లెక్కన తుమ్మల నాగేశ్వరరావు గారిని kcr ఎందుకు వదులుకున్నాడమ్మా? kcr వదులుకున్నాడు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసి రెండు వేల పద్నాలుగులో ఓటమి పాలై ఇంట్లో కూర్చున్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారిని తెలంగాణ సమగ్రత కోసం కలిసి అడుగులు వేయాలనేటువంటి సుదీర్ఘ లక్ష్యం కోసం kcr స్వయంగా పిలిపించుకొని ఆహ్వానించి మంత్రివర్గంలోకి తీసుకొని ఎమ్మెల్సీ చేసి, అది అది గుర్తుకురాదా నీకు? ఇంట్లో కూర్చున్న తుమ్మల నాగేశ్వరరావుని తీసుకొని వచ్చి అప్పటికి తెలుగుదేశంలో ఓడిపోయి ఇంట్లో కూర్చున్నటువంటి తెలంగాణ ఉద్యమంలోకి కూడా రాకుండా ఉండి, అంటే ఖమ్మం జిల్లా నేపథ్యంలో ఆయన అవసరం ఉంటుంది అని గ్రహించి, ఆయన నాకు కూడా అన్నలాంటి వాడు మంచివాడే, నేను ఆయనను గౌరవిస్తా. ఈమె మాట్లాడినందుకు జవాబు చెప్తుంది తప్ప ఆయన మీద నాకు ఏం లేదు. ఇంట్లో ఉన్న ఆయన తీసుకొని వచ్చి kcr గారు మంత్రివర్గంలోకి తీసుకున్నారు. మరి ఆ జిల్లాలో ఉన్న ప్రత్యేక నేపథ్యంలో ఓవైపు తుమ్మల గారు, ఓవైపు ఈ పొంగులేటి అనేటువంటి ఆయన ఇద్దరు పీకులాడుకొని వాళ్ళ గుంపు గ్రూపు తగాదాలలో ఆ జిల్లా రాజకీయాలు పక్కదారి పట్టినాయనేటువంటి నిర్ణయానికి వచ్చినటువంటి kcr గారు మౌనంగా ఉండిపోయారు. వాళ్ళని ఇద్దరిని కూడా పట్టించుకోలేదు. జరిగింది అది. ఇది టీఆర్ఎస్ పార్టీకి అందరు, బీఆర్ఎస్ పార్టీకి అందరికీ తెలుసు, నాయకులకు అందరికీ తెలుసు. kcr తప్పు చేసిండని తీర్పిస్తుంది ఈమె. నీవెవరమ్మా ఇవన్నీ మా చెప్పడానికి? అరవై లక్షల మంది సైనికులు ఉన్నారు ఈ పార్టీలో, kcr నాయకత్వాన్ని పనిచేసేటువంటి వాళ్ళు. దాంట్లో కొందరికే మనకు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అయ్యే అవకాశం వచ్చిండవచ్చు. వాళ్ళందరి తరఫున నువ్వే తీర్పు చెప్తావా? కేవలం మీ హద్దులు మీరు నిర్ణయించుకోకుండా, నిర్ధారించుకోకుండా ఎక్కువగా ఊహించుకొని ఇప్పటిదాకా ఏనాడు ఎవరి గురించి నేను వ్యక్తిగతంగా మాట్లాడలే, నాకు ఇష్టం కూడా ఉండదు. నేను మాట్లాడని విషయాలు నేను మాట్లాడినట్లు చెప్పి నా పుచ్చ తీస్తా గీస్తా తీ దందాలు చందాలు అనే తెలుసు ఇప్పటి వరకు, కానీ ఇప్పుడు దాదాగిరి కూడా తెలుసు అంటే మంచిదే, లోకం చూస్తుంది అది కూడా. మా ఊరికి వచ్చి మమ్మల్ని మా ప్రజల ముందు అవమానించేటువంటి రీతిలో తిట్టినప్పుడు నేను జవాబు చెప్పడం బాధ్యత కాబట్టి చెప్తున్నా. నేను అనాలని కూడా నాకు లేదు.
నువ్వు చేసిన ఆరోపణలు ఎంత డొల్లతనంతో కూడుకున్నాయో కనీసం నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. నీకు పిల్లలు ఉన్నారు, సంసారం ఉంది, నువ్వు ఒక తల్లివి, ఒక చెల్లివి, ఒక బిడ్డవు. ఎదుటి వాళ్ళ మనసును కష్టపెట్టడం మంచిది కాదనేటువంటి సంగతి నువ్వు గుర్తెరిగి ప్రవర్తించు. నీ ఈగో కోసం, నీ ఆర్భాటం కోసం ఏం మాట్లాడినా చెల్తది, ఎట్లా ప్రవర్తించినా చెల్తది అంటే అది ఎల్లకాలం ఉండదు. ఈ రోజు వరకు కూడా తెలంగాణ బీఆర్ఎస్ శ్రేణులు అందరూ పైనుంచి కింది దాకా కూడా టైట్ లిపుడుగా ఉన్నారు, పెదవులు మూసుకొని ఉన్నారు, కేవలం kcr గారి కూతురు అనేటువంటి గౌరవభావంతో. ఆయనకి ఎక్కడ కూడా ఆయన మనసుకు కష్టం కలగొద్దు అనేటువంటిది మాతో పాటు అందరం. కానీ వాళ్ళ మమ్మల్ని అందరినీ కూడా నువ్వు వరుస పెట్టి టార్గెట్ చేసి జగదీష్ రెడ్డిని తిట్టొస్తావు, ప్రశాంత్ రెడ్డి తిడతావు, సబితా ఇంద్రారెడ్డి గారిని తిడతావు, నన్ను తిడతావు, ఇంకా రేపు ఇంకెవరిని తిడతావు, హరీష్ సరే సరే, మరి నీకు హరీష్కు మీ కుటుంబంలో ఏం పంచాయతీ ఉందా? తెలంగాణ ప్రజల పంచాయతీ ఎట్లయితుందమ్మా? నాకు అర్థం కాదు. ఏమంటే మీరు కుటుంబంలో చూసుకోండి, మీ కుటుంబంలో ఏదైనా ఉందో లేదో నాకు తెలియదు, ఉంటే గింటే దాన్ని తెలంగాణ ప్రజల పంచాయతీగా ఎట్లా మీరు చిత్రీకరిస్తారు? నాకు అర్థం కాదు. దాన్ని తెచ్చి మొత్తం ప్రజలంతా దాని దాని చుట్టే పోవాలనా? ఆమె ఇంకో మాట మాట్లాడింది, harish rao గారు నన్ను కాపాడుతున్నాడట రేవంత్ రెడ్డి. ఇంతకంటే జోక్ ఏమైనా ఉంటుందా? ఈ రెండేళ్ల కాలంలో విధానపరమైనటువంటి అంశాల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఆయన ఉన్మాదపు భాష వాడిన ప్రతి సందర్భంలో kcr మీద మాట్లాడినప్పుడు ఫస్ట్ రియాక్ట్ అయింది నేనే. నేను kcr మనిషిని, తెలంగాణ మనిషిని, నేను ప్రజల మనిషిని, ప్రజల కోసమే పనిచేస్తా. హరీషు, ktr నాకు వయసులో చాలా చిన్నవాళ్ళు, అనుభవంలో కూడా చిన్నవాళ్ళు. పార్టీ స్ట్రక్చర్లో నేను ఎవరినైనా గౌరవిస్తా, పార్టీ హైరార్కీని బట్టి ఎవరినైనా గౌరవిస్తా. నువ్వు నా మీద ఏదో ముద్ర వేసి నా వ్యక్తిత్వం నీకు అట్లా కనిపిస్తుందా? నువ్వు మనుషుల్ని చుట్టూ నీ ఇంబడి తిప్పించుకొని జేజేలు కొట్టించుకున్నంత మాత్రాన మిగతా వాళ్ళు కూడా అట్లే ఉంటారు అనుకుంటున్నావా? నాకు ఆ సైకో ఫ్యాన్స్ లేదు, నాకు ఆ బలహీనతలు కూడా లేవు. ఎవరికో కాకాబట్టి ఏందో చేసుకోవాలనేటువంటి దుర్బలుండి నేను కాదు. నూటికి నూరు పాళ్ళు kcr మనిషినే, kcr మనిషిగానే ఉంటా. పార్టీ ఏం డిసైడ్ చేస్తే దానికోసం కట్టుబడి పనిచేస్తాం. ఎస్, ఈయన వర్కింగ్ ప్రెసిడెంట్, ఎస్ ఈయన మంత్రి, ఎస్ ఈయన మంత్రి, ఎస్ ఈయన కార్యకర్త, ఎస్ kcr ఏం చెప్తే అది. kcr చిత్తు అంటే చిత్తు, బొత్తు అంటే బొత్తు, అదొక విధానంగా పెట్టుకున్నాను నేను. చాలాసార్లు కూడా ప్రకటించిన ఈ విషయం బహిరంగంగా. తెలంగాణ అంశంలో కానీ, తెలంగాణ చరిత్ర విషయంలో కానీ, తెలంగాణ ప్రజల విషయంలో కానీ ఆయనకు ఉండేటువంటి లోతైన గంభీరమైనటువంటి ఆలోచనతో పాటు వ్యూహము మా అందరికంటే వంద రెట్లు ఎక్కువ ఉన్నది. ఖచ్చితంగా ఆయన ఆలోచనను శిరసావహిస్తామని చెప్పినాం. అది దాని ప్రాతిపదిక.
ఏర్పడి రెండేళ్లు కావస్తున్నది. రేపు తొమ్మిది తారీఖు డిసెంబర్ తొమ్మిదికి రెండేళ్లు పూర్తయి మూడో సంవత్సరంలోకి అడుగుపెట్టేటువంటి సందర్భంగా వాళ్ళు సంబరాలకు కూడా సిద్ధమవుతున్నట్లు ఇటీవల వారు ప్రకటించిన విషయం మనందరికి కూడా తెలుసు. సరే, వాళ్ళు నిజంగానే సంబరాలు చేసుకునేటంత గొప్పగా ఈ రెండేళ్ల కాలంలో ప్రజలకు పరిపాలన అందించిండ్రా? వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు అమలైన తీరేంది? ఈ రెండేళ్లుగా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, వివిధ వర్గాల ప్రజలు అనుభవిస్తున్నటువంటి బాధలేంది? లక్షలాది మంది జనం, ప్రత్యేకంగా రైతాంగ ప్రజలు నిత్యం రోడ్ల మీద ఉండేటువంటి దుస్థితి ఏంది? ఇప్పటికి ఏడు వందల పైచిలుకు రైతుల ఆత్మహత్యలు రాష్ట్రంలో జరిగినాయి. చేనేత కార్మికుల ఆత్మహత్యలు జరిగినాయి. అరవైకి పైగా గురుకుల పాఠశాలల్లో బాలబాలికలు చదువుకునేటువంటి పిల్లలు ప్రభుత్వం పట్టించుకోని కారణంగా అస్వస్థతకు గురై చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. చివరికి ప్రభుత్వ ఉద్యోగులుగా రిటైర్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ బెనిఫిట్స్ రాని కారణంగా ప్రభుత్వానికి లేఖలు రాసి ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. యూరియా దొరకక లక్షల మంది రైతులు నెలల తరబడి రోడ్ల మీద పడిగాపులు కాసినారు. ఇవన్నీ కళ్ళ ముందు ఉన్న విషయాలు, అభూత కల్పనలు కావు, ఎవరో చెప్పేవి కాదు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళు కానీ, ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు కానీ, ప్రజల కోసం పనిచేస్తామనుకునేటువంటి వాళ్ళు కానీ ఎత్తి చూపాల్సిన అంశాలు ఇవి. ఇంకా ఏ ఏ రంగంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా ఘోరంగా విఫలమవుతున్నదో, ఏ రకంగా పనిచేస్తున్నదో నిత్యం ఎత్తి చూపడం అనేటువంటిది విపక్షాల బాధ్యత, ప్రభుత్వాన్ని నిలదీయాల్సినటువంటి బాధ్యత. మరి ఇటువంటి సందర్భంలో ప్రభుత్వం యొక్క తీవ్రమైనటువంటి అంశాలను పైపెచ్చు ఈ జిల్లాకు సంబంధించే తీసుకుంటే ముఖ్యమంత్రి నేను పాలమూరు బిడ్డను పాలమూరు బిడ్డను రోజుకు నాలుగు సార్లు చెప్పుకుంటాడు. మరి కేసీఆర్ గారు మొదలుపెట్టినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తొంభై శాతం పనులు పూర్తయినా కూడా ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణ చేసి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు సుమారుగా ఖర్చు పెట్టి నాలుగు రిజర్వాయర్లు, నాలుగు పంపింగ్ స్టేషన్స్ కంప్లీట్ చేసి ఒక ఉదండాపూర్ రిజర్వాయర్ సంబంధించిన పని మాత్రమే కొంత మిగిలి ఉన్నటువంటి పరిస్థితి. పన్నెండు లక్షల పైచిలుకు ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి, సాగు నీళ్లు ఇవ్వడానికి పన్నెండు వేల పన్నెండు వందల పైచిలు గ్రామాలకు సాగునీళ్ళు ఇవ్వడా తాగునీళ్ళు ఇవ్వడానికి సంసిద్ధంగా ఉండేటువంటి స్కీమ్ అది. కేవలం ఐదారు మాసాల పని ఒక వెయ్యి పన్నెండు వందల కోట్లు ఖర్చు పెడితే అవుతుందని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన రోజు నుంచి మొత్తుకుంటున్నాం. ఒక వంద సార్లు ప్రెస్ మీట్లు పెట్టింటాం, వంద సార్లు మాట్లాడింటాం, వంద సార్లు ఆందోళన చేసింటాం. ప్రభుత్వం కదులుతలేదు, పాలమూరు బిడ్డ కదులుతలేడు. మరి ఇటువంటి సందర్భంలో ఈ జిల్లాకు పర్యటనకు వచ్చినటువంటి కవిత గారు ప్రభుత్వాన్ని ఎత్తి చూపాల్సినటువంటి అంశాలు విస్మరించి ఏదో శుతిమెత్తగా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం అనేది మాట్లాడి రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉంటే ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏకవచన సంబోధనతోన కేసీఆర్ గారిని ఇష్టారీతిగా దుర్భాషలాడుతూ ఉంటే, అనకూడని మాటలు అంటుంటే, మరి అటువంటి అంశాల మీద ఏనాడు కూడా నోరు మెదపనటువంటి కొంతమంది ఈరోజు నా మీద వచ్చి సభ్యతా సంస్కారం లేకుండా ఓ తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టారీతిగా తనకు తానుగా మాట్లాడింది. ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఆ అమ్మాయి ప్రస్తావన తీసినా ఒక్క మాటనైనా నేను ఎప్పుడన్నా అన్నానా? ఒక్క మాట నన్ను ఎప్పుడైనా ఏ సందర్భంలో నన్ను ఈ రోజు వరకు తనకు తానే ఆయన నా గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఊహించుకొని పుచ్చలేపేస్తా ఇచ్చేలేపేస్తా అని మాట్లాడుతున్నాడు. సరే, అది నీ సభ్యత, నీ సంస్కారం. నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావు, ఏ మాటలు మాట్లాడుతున్నావు లోకం కూడా చూస్తుంది. నేను అనని మాటల్ని అసలు ప్రస్తావనే లేదు. నీ ప్రస్తావన ఏనాడు కూడా మేము చేయలే, అవసరమే లేదు. మొన్నటిదాకా మా పార్టీ మా పార్టీలో ప్రజాప్రతినిధివి, మా అధినాయకుడి కూతురువి, మాకు విభేదించిన అంశాలే లేవు గతంలో ఎప్పుడు. మా జిల్లా కాదు, కలిసి పనిచేసేది లేదు. ఏ సందర్భం ఎప్పుడు ఎక్కడ ఏది లేనిది ఊహించుకొని ఇక్కడికి వచ్చి నా మీద మాట్లాడడం ద్వారా సంతోషపడే వాళ్ళు ఎవరు? ఇది నేను అడుగుతున్నది. ఆమె మాట్లాడిన రెండో నిమిషానికే ఈ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి డూప్లికేట్ కాంగ్రెస్, కాంగ్రెస్లో కూడా ఒరిజినల్ మొదటి నుంచి ఉండి ఆ పార్టీ కట్టుబడి ఉండేటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను. వాళ్ళు సభ్యతా సంస్కారం కలిగినారు, రాజకీయ విభేదాలు ఉండవచ్చు గాక, సిద్ధాంత విభేదాలు ఉండవచ్చు గాక, కానీ ఈ డూప్లికేట్ కాంగ్రెస్ ఏదైతే ఉందో, ఎవరైతే మా దగ్గర ఉండి లబ్ధి పొంది అవకాశాలు పొంది ఎన్నికల ముందు అవకాశవాదంతో ఇతర పార్టీలకు పోయి అక్కడ ఉన్న వాళ్ళ కాళ్ళు బట్టి గుంజి కింది గుంజి అక్కడ స్థానాలు ఏర్పాటు చేసుకొని ఇక మేమే కాంగ్రెస్ అని ఎవరైతే మాట్లాడుతున్నారో అటువంటి డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళల్లా ఈమె మాట్లాడిన మరుక్షణమే మొత్తం సోషల్ మీడియాలో చూడండి కవిత గారు ఏం మాట్లాడారు నిరంజన్ రెడ్డి గారి గురించి. అది ఈ డూప్లికేట్ కాంగ్రెస్ నాయకులు కొంతమంది పనిగట్టుకొని ఎన్నికల కంటే ముందు నుంచి చేసిన ప్రచారం మీ అందరికీ తెలుసు, అది మీడియా మిత్రులకు. మాట్లాడేటప్పుడు కనీసం వెరిఫై చేసుకోవాలి విషయాలని. పెబ్బేరులో సంత ఇది వంద సార్లు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, ఈమె ఎత్తింది కాబట్టి చెప్తున్నా. ఆమెకు జవాబుగా కాకపోయినా కనీసం వినే వినేటువంటి వాళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే అవన్నీ తీరుతాయని ఎవరికైనా ఉంటే. పెబ్బేరు సంత సాగుతున్నటువంటి భూమి ఏదైతే ఉందో అది ఒక ముప్పై ఐదు సంవత్సరాలుగా పూజారులకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్కు మధ్య ఒక సివిల్ వివాదం నడుస్తూ ఉండే. నేను వృత్తిరీత్యా న్యాయవాదిని. ముప్పై ఐదు ముప్పై ఆరు ఏళ్ల క్రితం నేను ఆ కేసుకు వకీలును. తెలంగాణ ఉద్యమానికి వచ్చి ఫుల్ టైం వచ్చిన తర్వాత కేసులన్నీ కూడా వదిలేసినప్పుడు వేరే న్యాయవాదుల దగ్గర ఉంది మ్యాటర్, కాలగమనంలో అది సెటిల్ అయిపోయింది, అది వేరే అంశం. రెండు వేల మూడులో మొదటిసారి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, టీడీపీ ఉన్నది రెండు వేల మూడు. ఇక్కడ చిన్నారెడ్డి గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నారు. ఆ టైంలోనే ఇది ఇది ఈ రైతులకు సంబంధించిన పూజారులైనటువంటి రైతులకు సంబంధించిందే అని చెప్పి రెండు వేల మూడులో తీర్పు వచ్చింది, కోర్టు తీర్పు ఉంది. దాని మీద మళ్ళీ వాళ్ళు ఛాలెంజ్ చేస్తే రెండు వేల ఏడులో కోర్టు తీర్పు వచ్చింది, సేమ్ అదే తీర్పు ఇచ్చినారు, ఇది రైతులదే పూజారులదే అని. దాని మీద మళ్ళీ పైకోర్టు పోయినారు, అటు తిరిగినారు వాళ్ళు. ఈ ఈ క్రమంలో నేను లేని న్యాయవాదిగా, నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నా. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో కోర్టు తీర్పు మళ్ళీ వాళ్ళకే ఇచ్చింది, సేమ్ తీర్పు, కొత్తగా ఏం లేదు దీంట్లో, ఇది పూజారులదే. దానికి చారిత్రకంగా ఉండేటువంటి ఆ వాస్తవాలన్నింటినీ ఉటంకిస్తూ ఎందుకు వాళ్ళది అనేటువంటి దానికి అన్ని ఆధారాలు పెడుతూ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ కాడి నుంచి మొత్తం రికార్డు పెట్టి, ల్యాండ్ సీలింగ్ రికార్డ్స్ పెట్టి, కాంపిటీషన్ పెట్టి, అన్ని పెట్టి కోర్టు గతంలో అందులో కొంత భూమి కెనాల్కు పోతేనంటే ఈ పూజారులకే కోర్టు ఆ భూమి యొక్క డబ్బులు కాంపెన్సేషన్ ఇచ్చింది కాబట్టి అన్ని కారణాలు చూపించి ఇది వీళ్ళదే అని నిర్ధారించింది. అయిపోయింది. నేను మినిస్టర్ను, సంత సాగుతా ఉంది. సంత వాళ్ళందరూ వచ్చి సార్ మరి ఇది వాళ్ళదని తీర్పు వచ్చిందట, సంతకి ఇబ్బంది అవుతుంది కదా అంటే మీకు ఇబ్బంది కానీ అనేటి పరిస్థితులని వాళ్ళని మాట్లాడి మీకు తీర్పు వస్తే వచ్చింది సంతోషం, కానీ మీకు ఆల్టర్నేట్ ల్యాండ్ ఇప్పిస్తాం, ఎంత సంతకు వాడుతున్నారో సుమారు పదహారు ఎకరాలు ఎంతో అందులోకి వెళ్ళి దాన్ని మీకు సంతకు ఆల్టర్నేట్ ల్యాండ్ ప్రత్యామ్నాయ భూమి మీకు ఇప్పించే ఏర్పాటు నేను ప్రభుత్వం తరఫున చేస్తాను, మీరు ఇది ప్రభుత్వానికి విస్తరణ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసినాం. మాకు భూమి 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 సాటిస్తే వ్యవసాయ భూమి ఇవ్వండి, ఇది కమర్షియల్ కానీ మాకు వ్యవసాయం ఇచ్చినా పర్లేదు అన్నారు వాళ్ళు పెద్ద మనసు చేసుకొని.
వాళ్ళు అంగీకరించారు. దాని మీద ఒక మీటింగ్ పెట్టినాం, కమిటీ వేసినాం, collector, joint collector, R D O, municipal కమిషనర్తో పలు దఫాలు మీటింగ్లు అయినాయి. అంతిమంగా వాళ్ళు నిర్ణయించిన మేరకు, అధికారులు నిర్ణయించిన ప్రొసీజర్ మేరకు ఆ భూ యజమానులు గిఫ్ట్ డీడ్ చేసినారు ప్రభుత్వం ఫేవర్లా, in favour of government. Tahsildar local representative gift deed కూడా అయింది. ఇది ఓ సమస్య పరిష్కారం అయిపోయింది శాశ్వతంగా అనేటువంటిది మేము ఊరట ఫీల్ అయితే, ఈ డూప్లికేట్ కాంగ్రెస్ నాయకులు అప్పటికే చేరినటువంటి వాళ్ళు లేదు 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 ఇది మొత్తం ముప్పై రెండు ఎకరాలు ముప్పై రెండు ఎకరాలు ముప్పై రెండు ఎకరాలు సంతకే ఉండాలి, పదహారే వాళ్ళు దానం ఇస్తున్నారంటే అసలు దానం ఏంటి, వాళ్ళు ఎవరు, వాళ్ళది కానే కాదు, ఇది మొత్తానికి మొత్తం ఉండాల్సిందే సంతకు. మేము నెల రోజుల లోపల ఎన్నికలైన నెల రోజుల లోపల కుర్చేసుకుని కాంపౌండ్ కట్టిస్తామని వాడు పనికి మాలినోడు మాట్లాడాడు. మరి రెండేళ్ళు అయిపోయింది కదా, ఈ లోపల ఏం జరిగింది? వానికి కుర్చీ దొరకలే, వాడు కట్టడానికే చేతకాలే. హైకోర్టు ఏం చేసింది? వీళ్ళు పోయిన మళ్ళీ కోర్టుకు మొరబెట్టుకున్నారు. మేము వాళ్ళు కోరితే, ప్రభుత్వం కోరితేనే ఇట్లా దానం చేసినాము, ప్రత్యామ్నాయ భూమి ఇస్తామన్నారు, వాళ్ళకి ఇయ్యలేదు, మరి మా మమ్మల్ని ఏం చేయమంటారు? హైకోర్టు పోయి మొరబెట్టుకుంటే హైకోర్టు అన్నది సీరియస్ అయ్యి మీ గిఫ్ట్ క్యాన్సిల్ చేస్తున్నాము, గిఫ్ట్ క్యాన్సిల్ చేస్తున్నాం, మీరు ప్రభుత్వానికి ఇచ్చింది క్యాన్సిల్ చేస్తున్నాం, వాళ్ళు దిక్కున్న చోట చెప్పుకొని ఏమైనా చేసుకొని అని చెప్పి హైకోర్టు జడ్జి గారు కోప్పడి ఆర్డర్స్ పాస్ చేసినారు. ఇప్పుడు అది ఏమైంది? సంతకు వాళ్ళు దానం ఇచ్చిన పదహారు ఎకరాలు పోయింది. వీడు ముప్పై రెండు ఎకరాలు మలుపుకొని వచ్చి కాంపౌండ్ కట్టి కుర్చేసుకొని నేను కాంపౌండ్ కట్టిస్తానా మనగాడు వాడు లేడు. నా మీద దుష్ప్రచారం చేసి మాట్లాడిన వాళ్ళు ఏం మాట్లాడారు? ఇది మొత్తానికి మొత్తం నేను ఆక్యుపై చేసుకున్నాను అని మాట్లాడారు. ఇంత తెలివి తక్కువగా, ఇంత అపరిపక్వతగా కోర్టు తీర్పులు ఉండేటువంటి అంశాన్ని మాట్లాడితే వాళ్ళు మాట్లాడిన అంశం తీసుకొని ఈ అమ్మ మాట్లాడొచ్చునా? అంత తెలివి తక్కువగా నువ్వు మాట్లాడతానంటే మరి నీకేం తెలివి ఉన్నట్లు? ఇదేనా తెలివి? ఇప్పుడు కోర్టు ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అందులో నాదేమన్నా చిన్న పొరపాటు ఉంటేనంటే మీ ఆత్మీయ స్నేహితులే కదా ఇప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, చేయించండి, ఏం చేయిస్తారు? నెక్స్ట్ వనపర్తి ఎంఆర్ ఆఫీస్ ముందర ఉండే మీ అందరూ తెలుసు, మన town party president, T R S town party president Ajay Kumar చచ్చిపోయింది లేడు ఇప్పుడు. ఈ అజయ్ కుమార్ కుటుంబానికి ల్యాండ్ అది, దాంట్లో డిస్ప్యూట్ లేదు, అది వేరే వాళ్ళది కాదు. వాళ్ళ తాతలతోన రాజా రామేశ్వరరావు వాళ్ళు కొన్నారు అనేటువంటిది ఒక క్లెయిమ్, లీగల్ క్లెయిమ్. సరే కొన్నారా, ఆ డాక్యుమెంట్ కరెక్టా కాదా, అది అది కోర్టులు తీర్పు వెలువరిస్తాయి. అందులో నేను వకీల్ అజయ్ కుమార్, ఎందుకంటే మన పార్టీ వాడు, మా టీఆర్ఎస్ ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్, పదేళ్ళు ఓట్లాడాం, మా గాలే కేసు ఒకసారి వాళ్ళకై ఒకసారి వీళ్ళకై ఇప్పటికీ కూడా పెండింగ్లో ఉంది, హైకోర్టులో ఉంది. ఒట్టిగానే ఎవరిని కూడా కితాబులు ఇచ్చి అభినందించేటువంటి పని ఎప్పుడు చేయరు ఆయన. చాలా నిష్కర్షగా ఉంటారు, చాలా నిర్మోహమాటంగా ఉంటారు. పార్టీ నిబద్ధత విషయంలో ఆయనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అని అర్థం చేసుకుంటారు. ఈరోజు ఆయన మానసిక బాధకు, ఆయన పడుతున్నటువంటి మానసిక బాధకు తమరు కారణమై కూడా ఇంతమంది మౌనంగా ఉన్నాం, అది అర్థం చేసుకోండి. ఇప్పటికైనా ఎవ్వరు ఎవరిని ఏం చేయలేరు. అంతిమంగా ప్రజల కోసమే పనిచేసేది ఉంటే, ఆ దారిలో పోతా ఉంటే నిగ్గు తేలుతుంది ఎప్పటికైనా, ఒకరోజు కాకపోయినా ఒక రోజుకైనా. kcr తెలంగాణకు ప్రతీక, తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక. kcr అంటే తెలంగాణ, తెలంగాణ అంటే kcr. ఆయనకు ఉండేటువంటి ఆ ఆ కిరీటం ఏదైతే ఉందో, కిరీటం అంటే నగలతో పొదిగిన కిరీటం కాదు, ప్రజల దృష్టిలో ఆయనకు ఉండేటువంటి తెలంగాణ అంశంలో ఆయన పట్ల ప్రజలకు ఉండేటువంటి ఆరాధన, ఆ గౌరవభావం ఏదైతే ఉందో ఒక కిరీటం లాంటిది. మేమందరము దానికి వన్నె తెచ్చే పని చేస్తున్నాము. తమరు చేసిన పుణ్యాన ఇలా kcr గారు మానసిక క్షోభ అనుభవించాల్సినటువంటి ఒక దుస్థితి ఏర్పడ్డది. మీ మీద పడ్డ బురద, ఇక మీరు నిజం చేసిరా అబద్ధం చేసిరా, వాళ్ళు తప్పు కేసు పెట్టిరా, కొద్దిసేపు పక్కకు పెడతా, దాని ఆ మీమాంసలోకి నేను పోను. ఇప్పుడు అది కడుక్కునేటువంటి పని ఏదో చేసుకోమంటే చట్టబద్ధంగా మీ అందరు కూడా నేను బురద అంటిస్తేనే తప్ప నాకు శాంతి ఉండదు అన్నట్లు బయలుదేరితే ఇది ఇది ఒక రకమైన శాడిజమే అనిపిస్తుంది. మేము బాధపడ్డాం, జైలు పట్టుకపోయినా నిద్రపోలే నేను, అంత బాధపడ్డా. ఆడపిల్ల, అధినాయకుడి కూతురు, బిడ్డ లాంటిది, చాలా చాలా ఫీల్ అయినాం. ఇంట్లో నా వైఫ్ నిద్ర నిద్రపోకుండా ఎంతసేపు ఉంటారు, రాత్రంతా నిద్రపోలే. నేను కాదు, నేను ఒక్కడిని కాదు, తెలంగాణలో kcr అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా నరకం అనుభవించారు.